నా మౌనం మీకు అసౌకర్యంగా ఉందా? ఇది శివుడు మిమ్మల్ని అడుగుతున్నాడు. మన జీవితంలో దేవుడు స్పందించడం లేదు, మనం అనుకున్నవి అనుకున్నట్టు జరగడం లేదు. మనం ఇలా అనుకున్న ప్రతిసారి మనకే తెలియకుండా శివయ్య మనల్ని బలంగా తయారు చేస్తున్నాడు. ఎగ్జామ్స్లో ఎక్కువ మార్క్స్ రాకపోవడం, చదువు అయిపోయినా జాబ్ లేకపోవడం, సమస్యల వల్ల జీవితం అప్పుల్లో కూరుకొని పోవడం, మీరు ఎంత ప్రయత్నించినా మీరు ఆశించిన ఫలితం రాకపోవడం, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మీరు చాలా బాధలో ఉంటారు. మీలాంటి అందరి కోసమే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. శివుడు మౌనంగా ఉన్నాడని మీరు అనుకుంటున్నారా? కాదు, ఆయన పని ఆయన చేస్తున్నాడు. ఈరోజు మీ జీవితం కష్టంగా ఉంది అంటే అది శివుడిని మిమ్మ శివుడు మిమ్మల్ని వదిలేశాడని కాదు, మీ లోపల ఉన్న శివభక్తిని బయటకు తీసే సమయం వచ్చిందని అర్థం. మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒకసారి దేవతలందరూ కలిసి శివుడిని ఇలా అడిగారు, ప్రభు, మీరు అన్నిటికీ స్పందించరు ఎందుకు? అప్పుడు శివయ్య నవ్వుతూ ఇలా చెప్పాడు, నేను ఆలస్యం చేయడం లేదు, వాళ్ళని బలంగా తయారు చేస్తున్నాను అని చెప్తాడు. శివుడు వెంటనే వరాలు ఇవ్వడు, కానీ మన జీవితాన్ని మార్చే శక్తిని మనకిస్తాడు. మన అందరి జీవితంలో కూడా మనం ఏదన్నా పని చేస్తున్నప్పుడు ఫలితం రావటానికి ముందు ఒక నిశ్శబ్దమైన కష్టకాలం వస్తుంది, అనేక సమస్యలు వస్తాయి. అవన్నీ అధిగమించి ముందుకు వెళ్ళిన తర్వాతే మనకి ఫలితం వస్తుంది. మీ అందరికీ ఒక చిన్న కథ చెప్తాను, మన రియల్ లైఫ్ ఇన్సిడెంట్లో జరిగిన ఒక చిన్న కథ. ఒక గ్రామం, ఎవరికీ పెద్దగా తెలియని ఒక ఊరిలో కృష్ణ అనే ఒక సాధారణ వ్యక్తి ఉండేవాడు. ఈ కృష్ణ చిన్నప్పటి నుంచి పెద్దగా చదువు రాకపోవడం వల్ల ఉన్నతమైన చదువు కూడా చదువుకోలేదు. కృష్ణ వాళ్ళది ఒక సాధార సాధారణమైన మధ్యతరగతి కుటుంబం, పెద్దగా ఆస్తులు కూడా ఏమీ లేవు. కానీ కృష్ణకి శివుడి మీద నమ్మకం ఉంది. కానీ ఎప్పుడు శివయ్యను నాకు బాగా డబ్బు కావాలి, అందరికంటే ధనవంతుడిగా ఉండాలి, లేకపోతే నా జీవితాల్లో అద్భుతాలు జరగాలి, ఇలా పెద్ద పెద్ద కోరికలు ఇట్లాంటివి ఏమీ కోరేవాడు కాదు. ఎప్పుడు కృష్ణ శివుణ్ణి ఇలాంటి కోరికలు కోరలేదు. కానీ ఒకటి మాత్రం అడిగాడు, శివయ్య, నా పరిస్థితి ఏదైనా నన్ను నిశ్శబ్దంగా నిలబడేవాడిని చేయని మాత్రమే అడిగాడు తప్ప ఇలాంటి డబ్బు కావాలి, లేకపోతే ఏదన్నా అద్భుతాలు జరిగి జీవితం అంతా మారిపోవాలి, నేను కోటీశ్వరుని అవ్వాలి, ఇలాంటి కోరికలు ఎప్పుడు కోరేవాడు కాదు. కొంతకాలానికి కృష్ణ జీవితంలో చాలా సమస్యలు వచ్చాయి. చాలా కాలంగా తను చేస్తున్న ఒక చిన్న ఉద్యోగం కూడా కొన్ని కారణాల వల్ల పోతుంది. ఉద్యోగం పోయినప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఆదాయం అనేది తగ్గుతుంది. క్రమంగా ఆదాయం తగ్గినప్పుడు అప్పులు కూడా జరు అవుతూ ఉంటాయి. అప్పులు అవ్వడం వల్ల ఇంట్లో కూడా సమస్యలు పెరిగాయి. అదే సమయంలో కృష్ణ వాళ్ళ అమ్మగారికి కూడా ఆరోగ్యం బాగాలేదు. ఈ సమస్యల వలన రోజు రోజుకి కృష్ణకి బాధ పెరుగుతుంది. కానీ ప్రతిరోజు కృష్ణని అందరు అడిగేవారు చాలా ప్రశ్నలు. నీకు ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా కృష్ణ, నీకు మీ దేవుడు గుర్తుకు వస్తాడా? అసలు నీకు మీ దేవుడు గుర్తున్నాడా అని అడిగేవారు. దానికి కృష్ణ నవ్వుతూ సైలెంట్గా వెళ్ళిపోయేవాడు, ఏమీ సమాధానం చెప్పేవాడు కాదు. అది కూడా శివుడి లక్షణమే. ప్రతి సోమవారం ఉదయం ఐదు గంటలకి లేచి కృష్ణ తన ఊరి చివరన ఉన్న శివాలయంకి వెళ్ళేవాడు. అక్కడ దీపం వెలిగించి కళ్ళు మూసుకొని మౌనంగా ధ్యానం చేసేవాడు. దేవుణ్ణి ఏమి అడిగేవాడు కాదు, ఏమి కోరుకునేవాడు కాదు. ఇలా జరుగుతుండగా ఆ శివాలయంలో ఒకరోజు పూజారి కృష్ణాని అడిగాడు, ఏం కృష్ణ, నువ్వు దేవుణ్ణి ఏం అడగవా, దేవుణ్ణి ఏం కోరుకోవా అని ఆ పూజారి అడిగితే అప్పుడు కృష్ణ ఇలా నెమ్మదిగా చెప్పాడు, అడిగితే దొరకడం ముఖ్యం కాదు స్వామి, నన్ను మా శివయ్య మార్చటం ముఖ్యం అని సమాధానం ఇచ్చాడు. ఒకరోజు కృష్ణ వాళ్ళ అమ్మ ఆరోగ్యం బాగా క్షీణించింది. కృష్ణ దగ్గర డబ్బు లేదు, వేరే దారి తెలియడం లేదు. ఆ రోజు కృష్ణ ఈ బాధలన్నీ తట్టుకోలేక మొదటిసారి శివాలయంలో కూలిపోయాడు. కళ్ళల్లో కన్నీరు, గొంతులో మాట రావడం లేదు. చివరికి శివయ్యని చూస్తూ ఒక్క మాట అన్నాడు, శివయ్య, ఇంకా నేను మౌనంగా ఉండలేను. కానీ ఆ రోజు ఏమీ జరగలేదు, అద్భుతం జరగలేదు, ఆకాశం ఏం మారలేదు, శివయ్య ఏం చేయలేదు. కానీ కృష్ణ జీవితంలో ఏదో మారింది అని కృష్ణకు అనిపించింది. ఆ తర్వాత కృష్ణ ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. శివుడిని అడగటం మానేస్తాను, శివుడిలాగా జీవిస్తాను. అప్పటి నుంచి ప్రతిరోజు శివ తని ప తన పని తాను చేసుకుంటూ ఫలితంతో సంబంధం లేకుండా నిజాయితీగా పనిచేశాడు. ఎవరు ఎన్ని విధాలుగా అవమానించినా నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్ళాడు. తనని ఎవరన్నా నమ్మినా నమ్మకపోయినా తన పని తాను చేసుకుంటూ వెళ్ళాడు. దీనిని మనం శివ తపస్సు అని అనొచ్చు. చాలా ఏళ్ళు గడిచాయి. కృష్ణ జీవితం ఒక్కసారిగా ఏం మారలేదు. చిన్నగా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నప్పుడు తనకు ఒక అవకాశం వచ్చింది. అది చాలామంది తిరస్కరించిన అవకాశం, కానీ కృష్ణాని వెతుక్కుంటూ వచ్చింది. అతను ఆ అవకాశాన్ని అంగీకరించాడు. ఆ అవకాశం అతని జీవితాన్ని నిలబెట్టింది. ఒకరోజు ఎప్పటిలాగే శివాలయంకి కృష్ణ వెళ్ళినప్పుడు పూజారి అడిగాడు, శివయ్య నీకేమిచ్చాడు కృష్ణ అని అడిగితే అప్పుడు కృష్ణ నవ్వుతూ, శివయ్య నాకు డబ్బు, పేరు ఇవ్వలేదు, కానీ నేను కూలిపోని మనిషిని చేశాడు, నాలో ధైర్యాన్ని నింపాడు. ఈ కథలో జీవితానికి సంబంధించిన పాఠాలు చాలానే ఉన్నాయి. శివుడు వెంటనే ఫలితం ఇవ్వడు, ముందు మనల్ని మార్చుతాడు. నిశ్శబ్దం అంటే అది ఓటమి కాదు, అది ఒక రకమైన శక్తి. నిజమైన భక్తి అంటే ప్రార్థన చేయటమేమి కాదు, జీవన విధానం కూడా. మీ జీవితంలో కూడా ఇప్పుడేమీ మారటం లేదనిపిస్తే శివుడు మిమ్మల్ని వదిలేశాడని అర్థం కాదు, మీ లోపల శివుడిని తయారు చేస్తున్నాడని అర్థం. ఓం నమః శివాయ. ఈ వీడియో మీరు చివరి వరకు చూశారంటే శివుడు మీతో మాట్లాడాడు. మీ జీవితంలో ఏం మారుతుందో కాదు, మీరు ఎలా నిలబడుతున్నారో అదే నిజమైన శివ ఆశీర్వాదం. ఈ వీడియో మీ మనస్సుకు కొంచెం శాంతిని ఇచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని దైవ సందేశాలు ప్రతిరోజు మీకు వస్తాయి.